ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళకైతే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఆ విషయం ఏంటంటే, ఈ వీడియో ఎవరైనా టీడీపీకి సంబంధించిన వ్యక్తులు కానీ పవన్ కళ్యాణ్కి సంబంధించిన వ్యక్తులు కానీ చూస్తున్నట్లయితే ఈ వీడియోని ఇక్కడితో మీరు స్కిప్ చేసి వేరే వీడియో అయితే చూడండి. ఈ వీడియో మీకు అంతగా నచ్చదు, మీ గురించి చేసింది కాదు. ఓకే, మరి thank you. ముందుగా వైసీపీ అభిమానులకు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ వీడియోని మీరు కొంచెం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ వీడియో యొక్క రీచ్ పెరిగి ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఉపయోగపడటానికి కొంచెం ఛాన్స్ ఉంటుంది. దానివల్ల ఈ వీడియో నేను చేస్తున్నాను. ముందుగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వైసీపీ ఏపీలో వంద శాతం విజయం సాధిస్తుంది. నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే, నేను నా దగ్గరలో ఉన్న ఫ్రెండ్ సర్కిల్లో కానీ నా దగ్గరలో ఉన్న వ్యక్తులతో నేను మాట్లాడాను. ఎలా అంటే, మీరు గతంలో చంద్రబాబు నాయుడు కన్ పాలన ప్రభుత్వంలో ఎక్కువ మంచి జరిగిందా, లేకపోతే రీసెంట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎక్కువ మంచి జరిగిందా, వాళ్ళని ఈ యొక్క క్వశ్చన్ అడిగిన, అంటే చంద్రబాబు పాలనలో మంచి జరిగిందా, సీఎం జగన్మోహన్ రెడ్డి పాలనలో మంచి జరిగిందా అని వాళ్ళు, నేనైతే వాళ్ళని యొక్క క్వశ్చన్ అడిగితే చాలామంది దాదాపు నూటికి తొంభై శాతం మంది ఏమన్నారంటే, మాకు సీఎం జగన్మోహన్ రెడ్డి పాలనలోనే మంచి జరిగిందని అయితే వాళ్ళైతే చెప్పడం జరిగింది. ముఖ్యంగా స్కూళ్ళ విషయంలో మాత్రం విద్యార్థులు తల్లిదండ్రులు చాలా మంచిగా సీఎం జగన్మోహన్ రెడ్డికి సపోర్టివ్గా ఉన్నారు. ఎందుకంటే ఎవరైనా తమ పిల్లలకి ఒక మంచి స్థాయి కార్పొరేట్ స్థాయి విద్య ఇస్తే వాళ్ళకి ఎవరైనా సపోర్ట్ ఇస్తారు కదా. ఒక వాళ్ళకి ట్యాబులు ఇవ్వటం, వాళ్ళకి మంచిగా స్కూళ్ళల్లో పౌష్టికాహారం పెట్టడం, అన్ని రకాలుగా సీఎం జగన్మోహన్ రెడ్డి స్కూళ్ళను అయితే మంచిగా చేసిండు. ఒక ఇంటర్నేషనల్ స్థాయిగా స్కూళ్ళని దిద్దిండు. దీనివల్ల ఏంటంటే విద్యార్థులు తల్లిదండ్రులు వన్ సైడెడ్గా సీఎం జగన్మోహన్ రెడ్డికి సపోర్టివ్గా ఉన్నారు. మళ్ళీ రీసెంట్గా చూసుకుంటే వాలంటీర్ల విషయం, వాలంటీర్ల విషయంలో కూడా జనాలు చాలా సంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు హయాంలో వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది కాబట్టి వాలంటీర్ వ్యవస్థలో వాలంటీర్ వ్యవస్థ వల్ల ఇంటికే వచ్చి ప్రజలకి అన్ని రకాల సౌకర్యాలు ఇవ్వటం వల్ల, అంటే మనందరం రీసెంట్గా చూసుకున్నాం, చంద్రబాబు నాయుడు ఈసీ ద్వారా వాలంటీర్ వ్యవస్థను ఆపించిండు కదా. అలా ఆపించటం ద్వారా ప్రజలకు ఒక నెగిటివ్ ఇంప్రెషన్ వెళ్ళింది. ఏంటంటే చంద్రబాబు నాయుడే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ మంచి పేరు వస్తుందని, సీఎం జగన్కి ఎక్కడ మంచి పేరు వస్తుందని, ఎన్నికల్లో ఎక్కడ గెలుస్తారని భయంతో ఈసీ ద్వారా ఎన్నికల్లో వాలంటీర్ వ్యవస్థని తాత్కాలికంగా రద్దు చేయించింది కదా. ఈ యొక్క రద్దు విషయం టీడీపీ మీద బాగా పడింది. ఎందుకంటే టీడీపీయే ఈ యొక్క వ్యవస్థను రద్దు చేయించింది అనే నెరేషన్ అనేది ప్రజల్లోకి బాగా వెళ్ళింది. దానివల్ల అయితే ప్రజలు టీడీపీ మీద కొంచెం తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు. పైగా ఇంకా కొన్ని కొన్ని వర్గాలు కూడా గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో ఎక్కువ పదవులు పదవులు మాకు వచ్చినని సంతృప్తితో ఉన్నారు. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీలు సంబంధించిన సీట్ల కేటాయింపులో కానీ నామినేషన్ పదవుల కేటాయింపులో కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో ఎక్కువ పదవులు అయితే ఇవ్వడం జరిగింది ఎస్సీ ఎస్టీ బీసీలకి. ఈ వర్గాలు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి పట్ల కొంచెం సానుకూల భావంతో ఉన్నారు. ముఖ్యంగా ఇంకో విషయం చూసుకున్నట్లయితే విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసింది కదా. ఈ యొక్క విగ్రహం అనేది ఒక గేమ్ చేంజర్ లాగా మారిపోతుంది. ఎందుకంటే దాదాపు సీఎం జగన్మోహన్ రెడ్డికి ఎస్సీ ఎస్టీ పీపుల్లో ఒక మంచి ఫాలోయింగ్ ఉంది. ఎందుకంటే విజయవాడ నడిబొడ్డులో ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం వల్ల అంబేద్కర్ని ఎస్సీ ఎస్టీ బీసీలు ఒక ఆరాధ్య దైవంగా కొలుస్తాడు కొలుస్తారు. అందువల్ల అతను వాళ్ళ యొక్క ప్రతీకని విజయవాడలో ప్రతిష్ఠించడం వల్ల, అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం వల్ల దాదాపు సీఎం జగన్మోహన్ రెడ్డికి సోషలిస్ట్ వాదులు కానీ, అంబేద్కర్ వాదులు కానీ, అంబేద్కర్ అభిమానించే వాదులు కానీ అందరూ సీఎం జగన్మోహన్ రెడ్డికి వన్ సైడెడ్గా సపోర్ట్ చేస్తున్నారు అని నాకైతే అర్థమైంది. నేను ఈ యొక్క విషయాలనే ఎలా తెలుసుకున్నానంటే మా ఊర్లో ఉన్న వ్యక్తులతో మాట్లాడి, వాళ్ళు గతంలో టీడీపీ వ్యక్తులైనా కానీ వాళ్ళని నేను ఒకే క్వశ్చన్ అడిగా, వన్ వన్ క్వశ్చన్ అడిగా, గత ప్రభుత్వంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మంచిగుందా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మంచిగుందా అని ఒకే క్వశ్చన్ అడిగితే వాళ్ళు నూటికి తొంభై శాతం మంది ఒకే విషయం చెప్పినారు, సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మంచి జరిగింది, స్కూళ్ళు కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, పింఛన్లు కానీ, రకరకాల చేయూత కానీ, అన్ని రకాల వ్యవస్థలు అన్ని రకాలుగా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకు మంచి చేసిండనే వాళ్ళైతే మంచి భావంతో ఉన్నారు. నేను అనుకునే దాని ప్రకారం ఏంటంటే ఒకవేళ టఫ్ ఫైట్ నడిచినా కానీ వైసీపీ చాలా మంచి విజయం మంచి విజయాన్ని నమోదు చేసిద్దని నేను అనుకున్నాను. ఎందుకంటే ప్రజలు ఎవరైనా మన ఇంటికే వచ్చి అన్ని సౌకర్యాలు ఇస్తుంటే, మన ఊర్లోనే సచివాలయ వ్యవస్థలు అన్ని పనులు అవుతుంటే ఆ ప్రభుత్వాన్ని కాదని ఎవరైనా మంచి చేయని ప్రభుత్వం అంటే గతంలో టీడీపీ ప్రభుత్వం లాంటివి మంచి చేయలేదు, ఆ ప్రభుత్వానికి ఎందుకు ఓటేస్తారు? ఓటు వేయరు కదా. ఎవరైనా మనకి మంచి చేసే వాళ్ళ పట్లే మనం ఆకర్షి సా మామూలుగా హ్యూమన్ సైకాలజీ ప్రకారం ఎలా ఉంటుందంటే మనకి ఎవరైతే మంచి చేస్తామో వాళ్ళ వైపు మనం ఆకర్షిస్తాం. దానివల్ల ఏంటంటే చంద్రబాబు నాయుడుతో పోల్చుకుంటే వైసీపీయే మనకి మంచి చేసింది కాబట్టి అందరూ వైసీపీ వైపే ఓటు వేయాలని అయితే అనుకుంటున్నారు. నేను తెలుసుకున్న వివరాలు అంటే నేను తెలుసుకున్న మాట్లాడిన వ్యక్తులు, మా ఫ్రెండ్స్ సర్కిల్, రకరకాల వ్యక్తులతో మాట్లాడి నేను తెలుసుకున్న వివరాలు. నేను అనుకున్న దాని ప్రకారం అయితే గతంలో పోల్చుకుంటే ఈసారి సీఎం జగన్మోహన్ రెడ్డికి ఇంకా మంచి సీట్లు రావడానికి ఛాన్సెస్ ఉంది. జనాలు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరోసారి సీఎంగా ఎన్నుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. చూడాలి మరి ఎన్నికల్లో అయితే. నేను అనుకున్న దాని ప్రకారం అయితే పక్కా సీఎం జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు నేను చేసిన సర్వే ప్రకారం. ఎవరైనా వైసీపీ అభిమానులు ఉంటే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇది రీచ్ అనేది పెరిగితే సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి అనేది అందరికీ తెలుస్తుంది అనేది నా అభిప్రాయం. ఓకే మరి, thank you.